నెల్లూరు అంటూనే చాలామందికి బీచ్లు అయితే గుర్తుకొస్తాయి కదా. నెల్లూరులో బీచ్లు చాలా ఉంటాయి. మాకు నెల్లూరు కావలిలో అయితే మ్యారేజ్ ఉంది. మ్యారేజ్ ఉంది అని తెలిసిన వెంటనే మా హస్బెండ్ అయితే మాత్రం మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకైతే రెండైనా సరే బీచ్లు చూపిస్తాను అని చెప్పారు. అన్నట్టుగానే రెండు బీచ్లు అయితే చూపించారనమాట. కాకపోతే అక్కడ మ్యారేజ్ వచ్చేసి నైట్ అనమాట. మేము అక్కడ ఈవినింగ్ కల్లా అక్కడ చేరుకున్నాము. అందుకని చెప్పేసి నెల్లూరు కావలిలో అయితే మాత్రం మేము రూమ్ తీసుకున్నాము. ఆ రూమ్ అనమాట. మేము రూమ్ తీసుకోవడానికి కూడా అక్కడ చుట్టుపక్కల చాలామందిని ఎంక్వైరీ చేసి తెలిసిన వాళ్ళని అడిగి ఓకే రూమ్ బాగుంటుందా రెస్టారెంట్ అని చెప్పి అడిగి తీసుకున్నాము. ఎందుకంటే మనకు తెలియని ప్రదేశము, అక్కడ ఎలా ఉంటుందా ఏంటి తెలియదు కాబట్టి రెస్టారెంట్ మంచిది కావాలి అని చెప్పి వెళ్ళామన్నమాట. అక్కడైతే కన్నా మేము తీసుకున్నది lake view hotel and restaurant అండి. రూమ్ అయితే చాలా బాగుంది, రెస్పెక్ట్ కూడా బాగా ఇస్తున్నారు. ఫ్యామిలీ పరంగా చక్కగా వెళ్ళొచ్చు అనమాట. బాగా అయితే బాగుంది. అలాగే వాళ్ళు కాంప్లిమెంట్ వచ్చేసి morning tiffin and night dinner అనమాట. నైట్ అయితే మేము మ్యారేజ్కి వెళ్ళాం కాబట్టి అక్కడ ఏం తినలేదు. మార్నింగ్ అయితే మాత్రం కాంప్లిమెంట్గా టిఫిన్ ఇచ్చారు. అది నేను ఒక షార్ట్ వీడియోగా తీశాను, షార్ట్ వీడియో పెడతాను చూడండి. ఇక అక్కడ రూమ్లో మెనూ ఉంటే మెనూ తీసుకుని ఇక్కడ ఏమేమి ఫుడ్ ఉంటుందా అని మా అబ్బాయి చూస్తున్నాడు అనమాట. అలాగే అమ్మ మనం రూమ్ కోసం చాలా తిరిగాం కదా, ఏ రూమ్ బాగుంటుందా ఇక్కడ, ఏ రెస్టారెంట్ బాగుంటుందా అని ఒక వీడియో తీసి పెట్టమ్మా, ఎలాగో నువ్వు వీడియో పెడతావు కదా, ఇక్కడ కావలిలో ఏ రూమ్ బాగుంటుందో వీడియో తీసి పెట్టు, ఇక్కడ మాకు బాగుంది, మనకు ఒక ఫ్యామిలీ వచ్చినా బాగుంటుంది కదా అంటే ఒక వీడియో తీస్తున్నాను. ఇంతవరకు అయితే ఎక్కడ నేను రూమ్ టూర్ అయితే తీయలేదు, అందుకే ఇక్కడ జస్ట్ ఒక సింపుల్గా తీసాను అనమాట. వాష్రూమ్స్ బాగున్నాయి, రూమ్ కూడా చాలా బాగుంది, కంఫర్ట్గా అయితే ఉందండి. అక్కడి నుంచి మేమైతే ఇక ఫస్ట్ రామాపట్నం బీచ్కి వెళ్దామని చెప్పి వెళ్ళాము. అక్కడి నుంచి అయితే మాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది కారులో ఆ బీచ్కి వెళ్ళాము. వెళ్ళిందే మేము ఈవినింగ్ టైం అనమాట. వెళ్ళే ముందు రూమ్ బాగుంది అనిపించిన తర్వాత బయట అయితే చిన్న వీడియో తీశాను. అదేంటంటే అదే lake view hotel and restaurant అండి. దాని పక్కనే ట్రెండ్స్ కూడా ఉన్నాయండి. చక్కగా రూమ్లో ఉన్నప్పుడు ఎవరైనా బట్టలు మర్చిపోయినా కానీ దొరక మనకు పక్కనే షాపింగ్ ఉంది కాబట్టి షాపింగ్ చేసేసుకోవచ్చు ఏదైనా బట్టలు తక్కువైతే కనుక. అక్కడి నుంచి అయితే బీచ్కి వెళ్ళిపోయాము. చూడండి ఇది బీచ్. ఈ బీచ్కి అయితే మాత్రం నాకు కొంచెం భయమే వేసింది, కొంచెం అలలు ఎక్కువ వచ్చాయి. దానికి తగ్గట్టు మేము వెళ్ళింది ఆ రోజు పౌర్ణమి. పౌర్ణమి అంటే కొంచెం అలలు ఎక్కువగానే వస్తాయి కదా, అలా అలలు అయితే ఎక్కువ వచ్చేస్తాయి. అక్కడైతే ఎక్కువ ఎంజాయ్ చేయలేకపోయాము. మా అబ్బాయి అయితే మాత్రం బీచ్ అనగానే ఫస్ట్ టైం కాబట్టి చాలా ఎగ్జైట్గా వెళ్ళిపోతున్నాడు. కానీ ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఎవరైనా పిల్లలు ఎగ్జైట్ అయ్యి పరిగెడతారనమాట. అదేదో స్విమ్మింగ్ వచ్చి ఫుల్ ఎగ్ దూకేసినట్టు వెళ్ళిపోతుంటారు. కానీ మనం చాలా జాగ్రత్తగా పట్టుకోవాలండి. మా అబ్బాయి కూడా అలాగే వెళ్ళిపోతున్నాడు, మేము వెనకాలే ఉండి పట్టుకుంటున్నాము. అలలు చూడండి ఎలా వస్తున్నాయో, వామ్మో అనిపించింది. ఫస్ట్ టైం చూసినప్పుడు కొంచెం ఎలాగైనా భయం అనేది ఉంటుంది. కానీ చాలామంది ఎక్కువసార్లు ఎక్కువగా వెళ్తూ ఉంటారు కదా బీచ్లకి, అలా అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం చాలా దూరం వెళ్ళి నుడుకున్నారు. మేము చాలా స్టార్టింగ్లో ఉన్నాము, అసలు వెళ్ళలేదన్నమాట.
ఇసుక వచ్చేస్తుంది మీదికి, ఇసుక వచ్చినా పర్లేదు కొంచెం మరీ లోపలికైతే వద్దు అని చెప్పేసి మేమైతే కన్నా స్టార్టింగ్లోనే ఉన్నాము. జస్ట్ వాడితో ఆడుకో, ఇంటికి వెళ్ళాక స్నానం చేయిస్తాం నీట్గా, ఈ లోపలికైతే అస్సలు వద్దని చెప్పేసి ముందుకైతే వెళ్ళలేదు, స్టార్టింగ్లోనే ఉన్నామన్నమాట. మా అబ్బాయి కూర్చున్నాడు, చక్కగా కూర్చొని ఇసుకతో సహా వాటర్ వస్తున్నా కానీ ఎంజాయ్ చేశాడు. అమ్మ ఏంటి నేను ముందుకెళ్తున్నానా వెనక్కి వెళ్తున్నానా అంటున్నాడు. ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం బీచ్కి వెళ్ళిన వాళ్ళకి అలాగే అనిపిస్తుంది, ముందుకెళ్తున్నామా మనం వెనక్కి వెళ్తున్నామా అనేది. చాలా ఆ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి అలలు ఎలా ఉంటున్నాయో, ముందు వైపు కాబట్టి ఇసుకతో కూడి వస్తున్నాయి కాబట్టి కొంచెం మురికిగా కనపడుతున్నాయి, లోపలికి వెళ్తే బాగుంటాయి. చూడండి వాళ్ళంతా ఎంత లోపల ఉన్నారో, మేమైతే స్టార్టింగ్లోనే ఉన్నామన్నమాట. బీచ్ అంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది, కానీ లోపలికి వెళ్ళాలంటే మాత్రం భయం ఉంటుంది కదా. ఇలా భయపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే మాత్రం లోపలికైతే ఎక్కువగా వెళ్ళను, బయట నుంచే బీచ్ని అయితే ఎంజాయ్ చేయాలి అనిపిస్తుంది. ఇది ఫస్ట్ టైం వెళ్ళినా కానీ ఎప్పుడు వెళ్ళినా కానీ నేనైతే ఇదే అనుకున్నాను. మా అబ్బాయికి కూడా ఇదే చెప్పాను, నాన్న మరీ లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు, జస్ట్ బయట కూర్చొని కాసేపు సరదాగా ఆడుకొని బీచ్ చుట్టూ కాసేపు అలా వాకింగ్ చేసుకుంటూ కాసేపు సరదాగా అక్కడ కూర్చొని ఏదైనా తినాలంటే తినుకుంటూ సరదాగా ఎంజాయ్ చేయాలి, కానీ లోపలికైతే వద్దు అని చెప్పి అక్కడి నుంచి అయితే ఇంకొచ్చేసాము. నైట్ మ్యారేజ్ అన్నాను కదా, అక్కడి నుంచి వెళ్ళగానే స్నానాలు చేసేసి చక్కగా మేమైతే మ్యారేజ్కి వెళ్ళిపోయామన్నమాట. మ్యారేజ్కి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇది మైపాడు బీచ్ అనమాట. ఈ మైపాడు బీచ్కి అయితే వెళ్తున్నాము. ఈ మైపాడు బీచ్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇక్కడైతే మరి డేంజర్ అనేది అయితే అసలు ఏం లేదు, పిల్లలు కూడా ఎంజాయ్ చేయొచ్చు అనిపించింది. ప్లేస్ కూడా చాలా బాగుంది అక్కడైతే కన్నా. మా అబ్బాయి అయితే కన్నా చక్కగా అక్కడ అయితే చాలా టైం స్పెండ్ చేశాడు. నేను కానీ మా హస్బెండ్ కానీ అక్కడే చాలాసేపు ఉన్నాము. మేము వెళ్ళిందే లేట్గా అనమాట, టెన్ టెన్ థర్టీ అయి ఉంటుంది ఆ టైంకి వెళ్ళాము. అలలు అనేవి కొంచెం తగ్గాయి, మార్నింగ్ అయితే బాగా వస్తాయంట అలలు, ఆ టైం కాబట్టి కొంచెం తగ్గాయి కాబట్టి కొంచెం లోపలికి వెళ్ళినా కానీ ఇబ్బంది లేదనిపించింది, బాగున్నాయి. అలాగే మెయిన్ బీచ్ అంటే గవ్వలు కావాలి అని చెప్పి మా అబ్బాయి అయితే మాత్రం బీచ్లో నుంచి బయటికి అలలు వస్తున్నప్పుడు కొన్ని గవ్వలు కొట్టుకొని వస్తుంటాయి కదా, అలా గవ్వలు అయితే కొన్ని తీసుకున్నాడు అనమాట. కాకపోతే అవి ఊర్లో మర్చిపోయి వచ్చేసాము. ఇంటికి వెళ్ళాక కొంచెం ఎండలో పెడదామని చెప్పి కవర్లో నుంచి తీసి బయట వేసి తీసుకురావడం మర్చిపోయాం అనమాట. కాకపోతే ఈ మైపాడు బీచ్లో అయితే మాత్రం మా అబ్బాయి బాగా ఎంజాయ్ చేశాడు. ఎందుకంటే అలలు మరీ ఎక్కువగా కాకుండా కొంచెం సింపుల్గా వచ్చేయండి, వాటర్లోకి చక్కగా వెళ్తూ మళ్ళీ వెనక్కి వస్తూ అక్కడ రన్నింగ్ చేస్తూ బాగా ఎంజాయ్ చేశాడు. అలాగా వాటర్తో ఎంజాయ్ చేయడంతో పాటు ఇక్కడ రైడింగ్ అండి, ఈ రైడింగ్ అయితే మాత్రం బాగా ఇది కూడా ఫుల్ ఎంజాయ్ చేశాడు. మా హస్బెండ్ డ్రైవింగ్ చేస్తుంటే ఒక జస్ట్ ఒక రౌండ్ అనమాట, కొద్ది దూరం వెళ్ళేసి మళ్ళీ రావాలి. ఇది కూడా ఒక కొత్త రైడింగే కదా పిల్లలకి, ఎందుకంటే ఇక్కడ షాపింగ్ మాల్లో రైడింగ్స్కి వెళ్ళడం వేరనమాట.
కార్లు బైకులు అన్నీ ఉంటాయి కదా షాపింగ్ మాల్స్లలో, కానీ అక్కడ ఇసుకలో చేయడం అనేది ఒక థ్రిల్లింగ్ కదా. చూస్తున్నారు కదా, అది అయిపోయిన తర్వాత మళ్ళీ కాసేపు మళ్ళీ వాటర్ తోటి ఆడు ఆడుకున్నాడు అనమాట. అలలు వస్తున్నాయమ్మా చూడు అంటూ. చూడండి చక్కగా అలలు అయితే కనుక కొద్ది దూరం వచ్చినా కానీ మన మీదకి వచ్చినా కానీ ఈ మైపాడు బీచ్ అయితే మాత్రం మాకైతే చాలా బాగా నచ్చింది. అక్కడ చాలా టైం స్పెండ్ చేయొచ్చు, మార్నింగ్ వెళ్ళినా ఈవినింగ్ వెళ్ళినా కానీ ఎండ ఎక్కువ ఉండదు కాబట్టి ఆ టైంలో బాగా ఎంజాయ్ చేయొచ్చు అనిపించింది. మా అబ్బాయి ఆడుకుంటూ ఉంటే మా హస్బెండ్ అక్కడ ఐస్ క్రీమ్ పోతుంటే తీసుకున్నారనమాట. ఐస్ క్రీమ్ తీసుకున్న ముగ్గురికి అని తీసుకున్నాము, ముగ్గురికి అని తీసుకున్నా మా అబ్బాయి తినలేదు, ఎందుకంటే ఆటల మీదనే ఉన్నాడనమాట, ఇసుకలో కానీ వాటర్తో కానీ అని చెప్పేసి. మేము అరిస్తే జస్ట్ తీసుకున్నాడు, రా ఒకసారి బీచ్ దగ్గర ఐస్ క్రీమ్ తిన్నట్టు ఉంటుంది రా అంటే జస్ట్ వీడియో కోసం వచ్చాడండి. వీడియో కోసం వచ్చి ఐస్ క్రీమ్ తింటున్నట్టు చూడండి, జస్ట్ చూపిస్తున్నాడు అంతేగాని ఇంకా మొత్తం ఆడుకోవాలి బీచ్లో అన్నట్టు ఉందనమాట. నాకు వద్దు ఐస్ క్రీమ్ అని చెప్పేసి మళ్ళీ నాకు ఇచ్చేసాడు. మళ్ళీ వెళ్ళి అలలు వస్తుంటే అలల దగ్గరికి వెళ్ళడం, పరిగెత్తడము, ఆ అలలు వచ్చినప్పుడు అందులో గవ్వలు ఏమైనా దొరుకుతాయా, పెద్ద పెద్ద గవ్వలు వెరైటీగా ఉన్న గవ్వలు వస్తాయా అని చూశాడు. నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే మళ్ళీ బీచ్కి వద్దాము, ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి నీకు ఒక ఎక్స్పీరియన్స్ అయింది కదా, నెక్స్ట్ టైం బీచ్కి వచ్చినప్పుడు నీకు ఇంకా కొంచెం అలలు వచ్చినప్పుడు గవ్వలు ఎలా పట్టుకోవాలి అనేది ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అయింది కదా, నెక్స్ట్ టైంకి చక్కగా నీకైతే నువ్వు పైకి వచ్చిన గవ్వల్ని పట్టేసుకుంటావు నాన్న, నెక్స్ట్ ఇయర్ వద్దాము అని చెప్పి అయితే మేము అక్కడి నుంచి వచ్చేసామంట. అక్కడి నుంచి మేము వెళ్ళింది పెంచల కోనకి వెళ్ళామన్నమాట. పెంచల కోనలో అయితే ఎక్కువ వీడియో తీయలేదండి. పెంచల కోనలో తిరునాళ్ళు జరిగాయంట అక్కడ, అందుకని చెప్పేసి లాస్ట్ డే అనమాట ఆ రోజు మేము వెళ్ళింది. దర్శనం అయితే మాకు ఏ ఇబ్బంది లేకుండా దర్శనం అయితే బాగా జరిగింది. అక్కడ దర్శనం చేసేసుకొని అక్కడ టెంపుల్ ఏం వీడియోలు తీయలేదు. పెంచల కోనకి వెళ్ళినప్పుడు అక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయంటండి, ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు. మేము వెళ్ళింది సమ్మర్ కాబట్టి ఇప్పుడు అయితే వాటర్ ఫాల్స్ ఉండవంట. ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు ఎప్పుడు వెళ్ళినా వాటర్ ఫాల్స్ అయితే బాగుంటాయంట. ఒకసారి అటు పెంచల కోన వెళ్ళినప్పుడు వాటర్ ఫాల్స్ చూడాలనుకుంటే ఒకసారి చూసిరండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.